ఎవరు వచ్చిర్రు లక్కీ? ఎవరు వచ్చిర్రు లక్కమ్మా? ఎవరు వచ్చిర్రు? తాత. బెస్ బా.
Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి అమ్మ నాన్న వచ్చిన వీడియో అన్నమాట. సో లాస్ట్ వీడియో షార్ట్ అప్పుడు అప్లోడ్ చేసి చెప్పాను కదా, అమ్మ వాళ్ళు వచ్చిరని చెప్పేసి. అండ్ ఇంకా వివరాలకు వెళ్తే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదిగోండి, అమ్మ నాన్న అయితే ఆల్మోస్ట్ మా నాన్న అయితే 1.5 ఇయర్ తర్వాత వచ్చిండనమాట. ఇంటిది ఫస్ట్ స్లాబ్ వేసినప్పుడు వస్తే నెక్స్ట్ ఇప్పుడు వచ్చిండు మా నాన్న. ఇక్కడే ఉన్నా కానీ ఇంకా ఫుల్గా వ్యవసాయం, ఆ పనులు ఈ పనులు అంటే ఫుల్గా బిజీగా ఉంటాడు నాన్న, కాబట్టి ఎక్కువ ఎక్కడికి వెళ్ళడు. సో ఇంకా అలాగా ఇప్పుడు కూడా రావడానికి కారణం ఉంది. సో వర్షాలు పడుతున్నాయి కదా కంటిన్యూగా, ఇంకా అలాగా వర్షాలప్పుడు ఏం పని ఉంటుంది చెప్పేసి ఒకసారి తిరిగేసి వద్దామని చెప్పేసి ఇంకా మా నాన్న ఒక్కడే వస్తా అన్నాడు. ఇంకా ఒక్కళ్ళు వస్తే ఏం బాగుంటుంది చెప్పండి, ఇద్దరు కలిసి రండి అని చెప్పేసి అంటే, మా అమ్మ రీసెంట్గానే వచ్చాను, మళ్ళీ మళ్ళీ వస్తే నా అసలు నాకు మంచిగా అనిపించదు, ఇంకా చూసే వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి అమ్మ అంటుంది. చూసే వాళ్ళు ఎవరేమంటారమ్మా, చూసే మన కోసం మనం బ్రతకాలి, పక్కోళ్ళ కోసం మనం బ్రతకాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అన్నాను. మొత్తానికైతే ఇదిగో డిన్నర్లోకి అయితే ఎగ్గు కర్రీ అన్నం చేశాను నేనైతే. మా వారు లేరు, హైదరాబాద్ వెళ్ళిరు తను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను, ధీరజ్, ఇంకా లక్కీ, ఇంకా సో అమ్మ నాన్న, ఇంకా మొత్తానికైతే ఇలాగన్నమాట. సో అదే అన్నాను మా అమ్మ, సో ఎందుకు మొన్ననే తీజ్ పండగ అప్పుడు వచ్చాను, ఊకే ఊకే వస్తే నాకు మంచిగా అనిపించదని నేను అదే అన్నాను. ఇంకా ఒక్కళ్ళు వచ్చినప్పుడు టైంపాస్ ఏముంటుంది, ఇంకా ఇద్దరు కలిసి వస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఇద్దరిని రమ్మన్నాను. ఫైనల్గా అయితే ఇది ఏం లేదు, వర్షాలు లేవు, ఫుల్గా ఉన్నాయి, వర్షంలో పని ఏమి ఉండదని చెప్పేసి మొత్తానికి ఇలా ప్లాన్ చేసుకొని వచ్చారు ఇద్దరైతే. అండ్ ఫైనల్గా అయితే తిన్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట, ధీరజ్ని మా నాన్న స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తుండు. సో చూస్తున్నారు కదా, ఇంకా ఏదో ఒకటి అమ్మ అయితే లక్కీని చూసుకోగలుగుతుంది. ఇంకా మా నాన్న అయితే ఇదిగో ధీరజ్ని స్కూల్లో డ్రాప్ చేయడం, పికప్ చేసుకోవడం, ఉన్న 2 రోజులు మొత్తం నాన్న బాధ్యతనే అన్నమాట. సో అలాగా కొంచెం కొంచెంగా పనిలో చేదోడు వాదోడుగా హెల్ప్ చేస్తూ ఉండాలి. సో ఎవరు వచ్చినా కానీ మనకు ఎక్కువ బర్డెన్ అవ్వకుండా హెల్ప్ చేస్తే మనం హ్యాపీ, వాళ్ళ హ్యాపీ అన్నమాట. ఎందుకంటే నాకు లక్కీతోని కుదరదు, ఎవరు వచ్చినా కానీ చేసి పెట్టి రిస్క్ తీసుకొని ఇవన్నీ చేయడం నాకు ఎందుకో నాకు అసలు నచ్చట్లేదు ఈ మధ్య, ఎందుకో తెలియదు. కానీ ఇంకా నాకు కూడా పేషెన్స్ పెద్దగా లేదు. ఇంకా అన్నీ చేసి ఇంత చేసి ఏం చేసినా కానీ లాస్ట్కి ఏదో ఒకటి ఏం చేసిర్రు ఏం చేయలేదు మనకేం చేసిర్రు అని చెప్పేసి అంటారు. నేను ఇవన్నీ పట్టించుకోవడం మానేశాను, ఎన్నో రోజులైంది. మనకు ఒకరితో అవసరం లేదు, మన లైఫ్ ఏదో మనం లీడ్ చేస్తూ ఉండాలి. సో అంతే, కొందరు ఇంకా పులిహోర బ్యాచ్ ఎప్పుడు ఉంటుంది, ఇంకా అవన్నీ పట్టించుకోవద్దు అమ్మాయి ఎంత సర్లే ఇంకా చెప్పేసి అంటే ఇంకా మా అమ్మ అయితే ఇక ఇలాగ వచ్చిందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ లెక్క అయితే ధీరజ్ కూడా దోశ తినేసి స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా సో లక్కీకి అమ్మ తినిపించింది. దీని తర్వాత అయితే ఇదిగో అమ్మ కూడా టిఫిన్ చేస్తూ ఉంది. ఈ మధ్య టిఫిన్ చేయకుండా చాలా రోజులైంది, ఎందుకో టిఫిన్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ లేదు, పిల్లలు తినట్లేదు, మా వారైతే అస్సలు తినరు అందులోనూ. ఇంకా ఫైనల్గా అందుకని ఇంకా ఈ మధ్య రీసెంట్గా దోశ పిండి మొత్తం కూడా వేస్ట్ అయింది, ఎవరు తినట్లేదు, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. సో అలాగనమాట. సో మా షెడ్యూల్ అయితే టిఫిన్ అయితే స్కిప్ చేసాము మేము.
రొట్టెల కోసం అయితే ఇదిగో పిండి వాటర్ పెట్టేశాను, రైస్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి స్పెషల్ చికెన్ సడోయి చాలా బాగుంటుంది. మా ఎస్టీస్ బంజారా చేసుకునే చికెన్ సడోయి. ఏం లేదండి, సింపుల్. చికెన్ కొంచెం 80% ఉడికిన తర్వాత ఉప్పు అండ్ పసుపు వేసుకొని లాస్ట్లో కొంచెం దించి ఒక 5 మినిట్స్ ముందు కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకొని, చింతపండు రసం కూడా ఇంకిపోయే వరకు కుక్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీలైతే ఇంకెప్పుడైనా ఫుల్ ప్రాసెస్ చూపిస్తాను. బట్ ఎప్పుడు చికెన్ కర్రీ అలా కాకుండా అప్పుడప్పుడు అలా సింపుల్గా చేసుకొని తింటే టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. మొత్తానికైతే ఇదిగో ఇదన్నమాట. నెక్స్ట్ అయితే రొట్టెలు చేయాలి. అండ్ నేనైతే ఇదిగో ఇంకా లంచ్లోకి అయితే రొట్టెలు చేస్తున్నాను, chicken curry. So next day అమ్మ వాళ్ళు వచ్చిన నెక్స్ట్ డే అన్నమాట. ఇంకా నైట్ చికెన్ అవన్నీ ఏది తెలియదు, మా వారు లేరని చెప్పాను కదా. ఇంకా అందుకనే ఇదిగో మా నాన్నే చికెన్ తీసుకొచ్చిన తర్వాత ఇంకా సో మొత్తానికి చికెన్ ప్రిపరేషన్ ఒక సైడ్ అవుతుంది. సో రొట్టెలు చేస్తున్నాను. సో రొట్టెలు చేసినప్పుడు చేయి కాలిందని చూపిస్తున్నాను. ఎందుకో ఈ మధ్య రొట్టెలు చేసినప్పుడల్లా చేయి కాలుతుంది. సో ఆ మరక అలాగే ఉంటుంది, అస్సలు పోవట్లేదు. ఎంత జాగ్రత్తగా ఎంత ప్రాక్టీస్ ఉన్నా కానీ ఒక్కొక్కసారి అలాగా అనుకోకుండా ఏదో పరధ్యానంలో ఉంటే ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఫైనల్గా అయితే రొట్టెలు అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో మా వారు కూడా వచ్చిరన్నమాట. యాక్చువల్గా అయితే మా అమ్మ వాళ్ళు ఇంకా వచ్చిన నెక్స్ట్ డేనే వెళ్ళిపోతామన్నారు. ఇంకా మా వారేమో ఉండండి నేను వస్తున్నానంటే సర్లే అని చెప్పేసి ఇక ఆ రోజు బలవంతం మీదే, ఎందుకంటే సో అలాగా ఆ రోజు ఉన్నారు. అప్పటికి మా వారు వచ్చి ఇక ఈవినింగ్ అయితే అందరం టీ తాగేసాము. టీ తాగిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్లో అయితే మాకు కంకులు తీసుకొచ్చింది అమ్మ వచ్చేటప్పుడు, అవి ఓల్చి పెట్టాము. సో ఇంకా గారెలు చేద్దామంటే ఎటు కాకుండా ఉన్నాయి, అందుకనే ఇలా ప్లాన్ చేసాము. పెనం పైన కొంచెం దోరగా వేయించి కొంచెం సాల్ట్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. లేదంటే ఆయిల్ కానీ ఉప్పు కొంచెం కారం వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. మాకైతే ఇక ఇలాగే అలవాటు అన్నమాట. సో అమ్మ అయితే ఆ పనిలో ఉంది. సో ఇంకా నేనైతే ఇదిగో లక్కీకి టీ తాగిచ్చి మేమందరం టీ తాగేసాము. ధీరజ్ బాబు ఏమో స్కూల్కి వెళ్ళిండు అనమాట. సో ఏముంటుందండి, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు తినడం, తోమడం, కడగటము ఇదే పని ఉంటుంది ఎక్కువ. లేడీస్కి అయితే కిచెన్లోనే వర్క్ ఉంటుంది ఎక్కువ. ఇంకా అలాగనమాట, ఏం చేసినా దాని తర్వాత ఇంకోటి ఏం వండాలి, లంచ్లోకి ఏం వండాలి, ఇంకా నైట్ డిన్నర్లోకి ఏం వండాలి అని చెప్పేసి మొత్తానికైతే ఒకదాని తర్వాత ఒకటి అంతా రన్ అవుతూ ఉంటుంది మైండ్లో. సో మొత్తానికి ఇదిగో తిన్నాము. ఇంకా నేను పెద్దగా వీడియోస్ అయితే ఏం తీయలేదండి. వీడియోస్ ఎందుకంటే నేను తినడము ఇవన్నీ ప్రతిదీ వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు ఇంకా టైం సరిపోలేదు. సో ఎందుకంటే ఇంట్రెస్ట్ కూడా లేకుండింది ఇక వీడియో తీసే. అందుకే అక్కడక్కడక్కడ కొంచెం కొంచెంగా అయితే మొత్తానికి 3 డేస్ వీడియో ఈ ఒక్క వీడియోలోనే ఉందన్నమాట. అమ్మ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళే వరకు పూర్తిగా ఈ వీడియోలోనే ఉంది. ఇంకెందుకంటే చెప్తున్నాను కదా, వీడియో తీసే ఇంట్రెస్ట్ లేదు, వీడియో తీసేంత టైము లేదు, ఇంకా దాని గురించి నేను కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా అందుకే 3 డేస్ నుంచి మీకు వీడియోస్ కూడా రాలేదన్నమాట. సో ఇది ఫైనల్గా ఇదిగో లక్కీ కూడా నేను మా అక్క తినిపిస్తూ నేను తిన్నాను. ఇంకా ఫైనల్గా ఇదిగోండి నెక్స్ట్ డే ఇంకా అమ్మ వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు. ఎర్లీ మార్నింగే 10 o'clock Dheeraj బాబుని మళ్ళీ మా నాన్న స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంకా నేనైతే ఇదిగో టమాటా పప్పు అండ్ టమాటా కర్రీ చేశాను. తినేసి అయితే బయలుదేరుతున్నారు. అదేంటో గానీ పేరెంట్స్ వచ్చి ఎన్ని రోజులున్నా కానీ మనకసలు సాటిస్ఫాక్షన్‌గా అంటే ఇంకా ఉంటే బావుండని చెప్పేసి అనిపిస్తా ఉంటది. ఇంకా మనం గూడా పుట్టింటికెళ్ళినప్పుడు వాళ్ళకి కూడా అలాగే అనిపిస్తదనుకోండి. ఇంకా పైగా మా అమ్మొస్తే ఏందంటే నాకు హెల్ప్‌గా ఉంటుంది ఎక్కువ. ఎందుకంటే లక్కీకి తినిపించడం కానీ, ప్రతీది ఇంకా లక్కీకి స్నానం చేయించడం కానీ, ఇలా కొంచెమైనా నాకు అమ్మ చాలా హెల్ప్ ఉంటదన్నమాట. ఇంకా అందులోనూ ఇంకా వెళ్ళిపోతుంటే బాధ అనిపిస్తదన్నమాట. ఇంకా అంతే. ఎవరైనా కానీ మనకేం కోరుకుంటారు, స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ అయితే పిల్లలకి హెల్ప్ చేసే వాళ్ళు కావాలి. మనకు కొంచెం బర్డెన్ తగ్గుతుంది. ఇంకా డైలీ రొటీన్ చేసి చేసి మనకు కూడా చిరాకొస్తది కదా! అలా వాళ్ళొచ్చినప్పుడు మనకు కొంచెం రిలీఫ్‌గా ఉంటది. ఈ 3 డేస్ అయితే లక్కీని మొత్తం అమ్మనే అన్నమాట. ఇంక ఫుడ్ పెట్టడము, టీ తాగించడము, ఇంకా అంతా లక్కీని మొత్తం మెయింటైన్ చేసేది ఆల్మోస్ట్ అమ్మనే అన్నమాట. బట్ అలాగా ఇంకా సో, ఫైనల్‌గా వెళ్ళిపోతుంటే కొంచెం నాకు కూడా బాధ అనిపించింది. అయినా ఇంకా మా లూసీ వెళ్తావా లూసీ అంటే, లూసీ ఏం చేసింది, లూసీ పాపం వాళ్ళ వెనకాలనే పరిగెత్తిందన్నమాట. సో, వెళ్తావా అన్నాను అంతే. ఇంకా గేట్ ఓపెన్ చేసుకొని వెళ్ళిపోయింది లూసీ. సో, మనుషులకు లేదు విశ్వాసం కానీ కుక్కలకైతే నిజంగా ఎంత అన్నం పెట్టుంటే పడుంటాయి. మనం ఎట్లా చెప్తే అట్లా వింటుంటాయి అన్నమాట. మనుషులకు అస్సలు విశ్వాసం ఉండదు. మనం ఎంత చేసినా చివరికి ఏం చేసావు అని చెప్పేసి అంటారు. ఎండ్ ఆఫ్ the day ఎవరన్నా అంతే. సో, ఏం చేసావు నువ్వు మా కోసం ఏం చేసావు అని మీరెవరు అనే సిచ్యువేషన్ కూడా ఉంది మనుషులు ఈ మధ్య అయితే. అందుకే ఎవరి గురించి మనం పట్టించుకోవద్దు. మన గురించి మనం బ్రతకాలి. పక్కనున్నోళ్ళ గురించి మనం వాళ్ళ కోసం కాదు, మన కోసం మనం లైఫ్ లీడ్ చేస్తూ ఉండాలన్నమాట. సో, అలాగని మనం మొత్తం పట్టించుకోవడం మానేసానులెండి ఈ మధ్య. ఇంకా అలాగా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో ఎలా అనిపించింది? సో, చూసారు కదా! 3 డేస్‌లో ఈ మాత్రం వీడియో షూట్ చేశాను నేను. చెప్తున్నాను కదా! వీడియోస్ అస్సలు షూట్ చేయలేదు. ఇంట్రెస్ట్ కూడా లేకుండింది. సో, ఇది మొత్తానికైతే I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్‌కి అసలు లైక్ చేయట్లేదు. ఒక లైక్ చేయండి అబ్బా! అంతే కదా! సో, ఇది వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి video. Thank you very much for watching.